హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న రోజుల్లో ముఖ్యంగా బంగాళాఖాతంలో ప్రస్తుతం మనకి ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే అల్పపీడనంగా మారి ప్రస్తుతం మనకి మహారాష్ట్ర వైపు అయితే కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ అల్పపీడన ప్రభావంతో గత 2-3 రోజుల నుంచి కొన్ని ప్రాంతాల్లో అయితే ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు అయితే కురుస్తున్నాయి. సో వర్షాల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో మరొక 3 రోజుల పాటు కొన్ని ప్రాంతాల్లో అయితే ఉండే అవకాశం కనిపిస్తోంది. దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం. దాంతోపాటుగా మనకి 28వ తారీఖు తర్వాత మరొక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే మనకి శ్రీలంక పరిసర ప్రాంతాలు ఏర్పడే అవకాశం ఉంది. దానివల్ల మనకి రాయలసీమ జిల్లాలోని ఈ నెలాఖరు నుంచి మనకి అక్టోబర్ మొదటి వారంలో విస్తారంగా పిడుగులు, ఉరుములు, భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే మనకి ఈ నెలాఖరులో కనిపిస్తుంది. కాబట్టి దాని గురించి కూడా ఒక డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియోతో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ అంటే ఉపగ్రహ చిత్రం చూసుకుంటే మనకి ప్రస్తుతం బంగాళాఖాతంలోని తూర్పు ప్రాంతంలో అంటే కాకినాడ విశాఖపట్నానికి సమీపంలో మనకి ఒక అల్పపీడన ప్రాంతం అయితే కొనసాగుతోంది. ఈ అల్పపీడన ప్రాంతం మనకి ఛత్తీస్గఢ్ అదేవిధంగా మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతం మీదుగా మనకి అటు మనకి గుజరాత్ వైపు వెళ్ళే అవకాశం అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తోంది. సో ఈ అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు అనేవి మరొక 3 రోజుల పాటు వివిధ ప్రాంతాల్లో అంటే ముఖ్యంగా మధ్యాహ్న కాల సమయం, సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో వివిధ తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాలు అంటే కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో అయితే మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకా గత 24 గంటల్లో చూసుకుంటే ప్రకాశం జిల్లాతో పాటుగా పల్నాడు జిల్లా, శ్రీకాకుళం, విజయనగరంతో పాటుగా కర్నూలు, నంద్యాలలో అక్కడక్కడ, గుంటూరు, బాపట్ల, ఏలూరు జిల్లాలో కొన్ని ప్రాంతాలు, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలో కొన్ని ప్రాంతాలు, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లాలో కూడా అక్కడక్కడ మనకి వర్షాలు నమోదయ్యాయి. సో రానున్న 24 గంటల్లో వర్షపాతం ఏ విధంగా ఉండబోతుంది, ఏ జిల్లాలో ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందో ఒకసారి మనం డీటెయిల్డ్గా రానున్న 24 గంటల్లో ప్రెసిపిటేషన్ చార్ట్లో తెలుసుకుందామండి. రానున్న 24 గంటల వర్షపాతం ఒకసారి చూసుకున్నట్లయితే అన్ని జిల్లాల్లో కూడా మనకి కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే అన్ని జిల్లాలు అంటే ఒక 100 ఊళ్ళను తీసుకుంటే మనకు ఒక 20 నుంచి 30 ఊళ్ళు లేదా 40 ఊళ్ళ వరకు కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తోంది. సో వర్షాల తీవ్రత ఏ జిల్లాలో ఎక్కువగా ఉంటుంది, ఏ జిల్లాలో కాస్త తక్కువగా ఉంటుంది అనేది జిల్లాల వారీగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని జిల్లాలు అన్నింటిలో కూడా ఒకసారి ఒక డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనం ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెట్టుకున్నాం. ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెట్టుకుంటే మనకి శ్రీకాకుళం జిల్లా, విశాఖపట్నం, విజయనగరం, అదేవిధంగా అనకాపల్లి జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో అంటే కాస్తంత ఒక కొన్ని ప్రాంతాలు అంటే దాదాపు 20 నుంచి 30 ప్రాంతాల్లో అయితే మనకు వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి జిల్లాల్లో. దాంతోపాటుగా మనకి కాకినాడ జిల్లా, కోనసీమ జిల్లాతో పాటుగా తూర్పు మరియు పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో కూడా కాస్తంత అధికంగానే కొన్ని ఎక్కువ ప్రాంతాల్లోనే వర్షాలు అయితే మనం చూసేందుకు వాతావరణ పరిస్థితులు అయితే ప్రస్తుతం మనకి రానున్న 24 గంటల్లో మన గోదావరి జిల్లాలో కూడా కొన్ని వర్షాలు కురిపించేందుకు అనుకూలిస్తున్నాయి. దాంతోపాటుగా మనకి ఉమ్మడి కృష్ణా జిల్లాతో పాటుగా మనకి గుంటూరు, పల్నాడు, బాపట్ల, అదేవిధంగా మనకి విజయవాడ, ప్రకాశం జిల్లాలో కూడా అధికంగానే ఎక్కువ చోట్ల మాత్రమే మనకి వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఎక్కువగానే ఉంటాయి. దాంతోపాటుగా మనకి కడపలోని ఉత్తర భాగాలు, ముఖ్యంగా మనకి ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, అదేవిధంగా బద్వేలు ప్రాంతము, కాసింత నెల్లూరుకు నంద్యాలకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో కడప జిల్లాలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. దాంతోపాటుగా మనకి నెల్లూరు, చిత్తూరు, కావలి, తిరుపతి, అదేవిధంగా మనకి శ్రీహరికోట పరిసర ప్రాంతాల్లో కూడా కాస్త వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది కొన్ని ప్రాంతాల్లో. ఇకపోతే మనకు తక్కువ వర్షాలు ఉండే వచ్చేసి మనకి అనంతపురం జిల్లాతో పాటుగా సత్యసాయి, అన్నమయ్య, దాంతోపాటు కడపలోని దక్షిణ భాగాల్లో కూడా మనకు తక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లోని కోస్తాంధ్ర, రాయలసీమలోని కొన్ని ప్రాంతాలకు మాత్రమే నేడు వర్షాలు పరిమితమయ్యే అవకాశం ఉంది. అధిక ప్రాంతాల్లో కురిసే అవకాశం అయితే మనకి తక్కువగా ఉందండి. ఇంకా రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో తక్కువగానే వర్షాలు, ముఖ్యంగా ఉత్తర రాయలసీమ జిల్లాలోనే అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. దక్షిణ రాయలసీమ జిల్లాలో తక్కువగానే వర్షాలు ఉంటాయండి. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మనకి హైదరాబాద్, దాంతోపాటుగా మనకి దక్షిణ తెలంగాణ జిల్లాల్లో కాస్తంత అధికంగా వర్షాలు ఉంటాయి. గద్వాల జిల్లాతో పాటుగా వనపర్తి, నారాయణపేట, నాగర్ కర్నూలు జిల్లాలో కాస్తంత అధికంగా వర్షాలు ఉంటాయి. దాంతోపాటుగా సంగారెడ్డి, రంగారెడ్డి, హైదరాబాద్ మరియు మనకి నల్గొండ, మిర్యాలగూడతో పాటుగా ఖమ్మం, సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో మనకు కాస్తంత అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. మధ్య తెలంగాణ జిల్లాలైన వరంగల్, కరీంనగర్తో పాటుగా జగిత్యాల, సిద్దిపేట, సిరిసిల్ల, అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో కూడా కాస్తంత వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. తూర్పు తెలంగాణ జిల్లాలైన భద్రాద్రి, కొత్తగూడెం, ములుగు, భూపాలపల్లి, అదేవిధంగా మనకి పెద్దపల్లి, రామగుండం పరిసర ప్రాంతాల్లో మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. దాంతోపాటుగా మనకి ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మనకి కాసంత నిర్మల్ జిల్లాల్లో మనకి చెదురుమదురుగానే అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే వర్షాల తీవ్రత అనేది వచ్చే 24 గంటల్లో అనేక ప్రాంతాల్లో తెలుగు రాష్ట్రాల్లో చూసే అవకాశం ఉంది. కానీ వర్షాలు అనేవి జిల్లాలో అన్ని ప్రాంతాల్లో పడే అవకాశాలు అయితే లేవు, కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎక్కువ శాతం మనకి మధ్యాహ్న కాల సమయం నుంచి సాయంకాలం, రాత్రికాల సమయంలో వర్షాలు నమోదవుతాయి. వర్షాలు అనేవి ఎక్కువ శాతం మనకు ఉరుములు, పిడుగులు, మెరుపులతో కూడిన వర్షాలే మనకి అధిక ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదంటే ఓవరాల్గా చూసుకుంటే రానున్న 24 గంటల వర్షపాతం వివరాలు. ఇంకా రానున్న మనకి చూసుకుంటే రానున్న రోజుల్లో మనకి ఇంకొక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి కింద శ్రీలంక పరిసర ప్రాంతాల్లో అయితే ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకు ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం వచ్చేసి మనకి గుజరాత్ వైపు పయనించే అవకాశం రానున్న 3 రోజుల్లో కనిపిస్తుంది. వచ్చే అల్పపీడనం గురించి నేను రానున్న 2 రోజుల్లో అయితే క్లారిటీ ఇస్తాను. ఆ అల్పపీడన ప్రభావం మనకి ఎక్కువగా రాయలసీమ జిల్లాలో అధికంగా ఉండే అవకాశం అయితే మనకి ఫుల్ ఫ్లెజ్డ్గా కనిపిస్తుంది. ముఖ్యంగా సెప్టెంబర్ ఎండ్ నుంచి అక్టోబర్ మొదటి వారంలో మనకి రాయలసీమ జిల్లాలో విస్తారంగా భారీ ఉరుములు, పిడుగులు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి ఆ అల్పపీడన ప్రభావంతో కనిపిస్తుంది. ఇదంతా ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే రానున్న 3 రోజులు వివిధ ప్రాంతాల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కొనసాగుతాయి. దాంతోపాటుగా మరొక అల్పపీడన ప్రాంతం అయితే 28 తర్వాత శ్రీలంక పరిసర ప్రాంతాల్లో ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. That's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Channel subscribe చేసుకోండి. డైలీ వీడియోస్, డైలీ వెదర్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతున్నాను. Thank you for watching అండి.